నమస్కారం నా పేరు నాగదుర్గ ముందుగా వచ్చిన పెద్ద వాళ్ళందరికి థ్యాంక్ యూ సో మచ్ అందరూ చెప్పినందుకు సపోర్ట్ చేయడానికి ముందుకు వచ్చారు అండ్ అందరు మీడియా మిత్రులందరికీ చాలా థ్యాంక్స్ అండి మీరందరూ అందరూ యాంకర్ గారు చెప్పినట్టు వారది డెఫినెట్ గా మా మూవీని ఇంత మంచి మూవీని ఇంత మంచి మెసేజ్ ఇచ్చే ఈ మూవీని ముందుకు తీసుకెళ్ళడానికి మీరందరూ కూడా ఇక్కడ వచ్చినందుకు చాలా థ్యాంక్ యూ అండ్ సపోర్ట్ చేయండి చాలా మంచి ఫిలం ఇప్పుడు ఏదైనా కూడా మనకి నేచరే ఎన్విరాన్మెంటే అది మనందరికీ తెలిసిందే మనకు తెలుసో తెలియకునో దాన్నే మనం పాడు చేస్తున్నాము ఆ డెవలప్మెంట్ కనో దేనికనో ఎలా అయినా చివరికి ఆగిపోయేది మన నేచరే సో అలా కాకుండా కొంచెం నేను మూడు చేసే ప్రక్రియలో కూడా ఎక్కడ కూడా ఒక మొక్కని కూడా మేము హాని చేయొద్దు అని చాలా ట్రై చేసాము అండ్ చేసాము కూడా హాని చేయకుండానే చాలా ప్రొటెక్ట్ చేస్తూ మూవీ చేసాం మీరందరూ కూడా ఈ మూవీ చూడండి సపోర్ట్ చేయండి అండ్ యూట్యూబ్ లో ఎలా అయితే నన్ను సపోర్ట్ చేశారో ఇప్పుడు ఇంత మంచి స్టోరీకి నన్ను సెలెక్ట్ చేసినందుకు మా డైరెక్టర్ రాజ్ నరేంద్ర అన్నకి థ్యాంక్ యూ సో మచ్ మేమందరం బిఫోర్ యూట్యూబ్ నుంచి వర్క్ చేస్తున్నాం కాబట్టి అందరు అన్నలు నాకు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అండ్ మల్లిక్ అన్న కానీ విష్ణువర్ధన్ అన్న కానీ ఫస్ట్ నాకు రాజన్న స్టోరీ చెప్పినప్పుడు అంటే బిఫోర్ సాంగ్స్ చేసిన ఎక్స్పీరియన్స్ తో ఏదైనా సాంగ్ వచ్చినా కూడా లేకపోతే ఏదైనా మూవీ వచ్చినా కూడా ఇలాంటి మూవీ ఇప్పుడు కమర్షియల్ గా అయితే చూస్తారా అని ఒక డౌట్ వచ్చేది సో అన్న ఈ స్టోరీ చెప్పినప్పుడు కూడా ప్రొడ్యూసర్ ఎవరు అన్న అని అడిగాను అయితే నాకు ఇవాళ మల్లికన్న మాట్లాడడం అందరం కూడా ఇక్కడ ఉన్న అందరం కూడా ఫస్ట్ టైం చూసామండి ఆయన ఎంత జెన్యున్ పర్సన్ అంటే ఎంత సింపుల్ ఆయన షూట్కి వస్తారు ప్రొడక్షన్ లో పనులు చేస్తూ ఉంటారు అంత సింపుల్ గా ఉంటారు అండ్ విష్ణువర్ధన్ అమ్మ కూడా చాలా సపోర్ట్ చేశారు ఈ మూవీకి అండ్ ఇలాంటి ఒక స్టోరీని నమ్మి వాళ్ళు కూడా కమర్షియల్స్ గా ఏమీ ఎక్కువ ఆలోచించకుండా ఇలాంటి ఒక స్టోరీ జనాలకు తీసుకెళ్తే చాలా బాగుంటుంది అనే ఒక థాట్ తోని వాళ్ళు వాళ్ళు ఉన్నారు కాబట్టి మేమందరం ఇక్కడ ఈ కల్వి వనం అనే మూవీ కూడా ఇవాళ నిలిచింది అంటే వాళ్ళే అండి కారణం అండ్ మీరందరూ కూడా వచ్చినందుకు థ్యాంక్ యూ సో మచ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ